ప్రతి అవరోధం వెనక ఒక అవకాశాన్ని చూసేవాడు గెలుస్తాడు. ప్రతి అవకాశం వెనుక ఒక అవరోధాన్ని చూసేవాడు ఓడిపోతాడు. తెలుగు రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకు shyam institute తరపున స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులారా, ప్రతి అవరోధం వెనక ఒక అవకాశాన్ని చూసేవాడు గెలుస్తాడు. ప్రతి అవకాశం వెనుక ఒక అవరోధాన్ని చూసేవాడు ఓడిపోతాడు. ఇప్పుడు ssc నోటిఫికేషన్ పడినటువంటి ఈ తరుణంలో ప్రతి విద్యార్థి మదిలో ఇది అవకాశమా, అవరోధమా, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవటానికి ఎన్ని అవరోధాలు ఉన్నాయని విద్యార్థులందరూ కూడా చాలా సంకోచాలతో ఎదురు చూస్తున్నారు. ఈ సంకోచాలకి సమాధానమే shyam institute తరపున ఈ వీడియో. ప్రియ విద్యార్థులారా, మన కేంద్ర ప్రభుత్వం నిన్ను నువ్వు నిరూపించుకోవటానికి, నీ తల్లిదండ్రుల పేదరికాన్ని దూరం చేయటానికి, నీ పేరు ప్రక్కన ఆఫీసర్ అనే పేరుని పెట్టుకోవటానికి, నీ కుటుంబానికి నీవు భారం కాదు బాధ్యత మోసే వ్యక్తివి, శక్తివి అని నిరూపించుకోవటానికి, నిన్ను ఒక అద్భుతమైన ఉద్యోగిగా తీర్చిదిద్దడానికి ssc నోటిఫికేషన్ని విడుదల చేసింది. ప్రతి సంవత్సరం పడినట్లుగానే ఈ సంవత్సరం కూడా ssc అద్భుతమైనటువంటి నోటిఫికేషను గ్రాడ్యుయేట్ లెవెలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ప్లస్ టూ లెవెల్లో నోటిఫికేషన్లను విడుదల చేయటం అనేది జరిగింది. ఈ నోటిఫికేషన్ విడుదల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన విద్యార్థులకు చాలా అపోహలు ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి. ఈ భయాలు, ఆందోళనలు, అపోహలకు ఒకే ఒక్క సమాధానం మేము మీ ముందుంచబోతున్నాం. విద్యార్థులారా, మీకున్న ప్రతి ప్రశ్నకు ఇక్కడ మేము సమాధానం చెబుతాం. దీనిలో మొట్టమొదటి ప్రశ్న, తెలుగు మీడియం వారికి ఇది సాధ్యమా? ఎస్, ఇది ఇంగ్లీష్ మీడియంలోనూ మరియు హిందీ మీడియంలో ఉంటుంది. అందువలన తెలుగు మీడియం వారికి ఇది సాధ్యమా? ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఉన్న విద్యార్థులే దీనిలో ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది కదా అనే అపోహ మీ అందరిలో ఉంది. గతంలో అలా జరిగేది, కానీ దాదాపు ఒక రెండు మూడు నోటిఫికేషన్ల నుంచి మన తెలుగు విద్యార్థులు కూడా, కనీస ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉన్న మన విద్యార్థులు కూడా అద్భుతంగా విజయాలు సాధించడం జరుగుతుంది. కారణం, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటటువంటిది మారడం జరిగింది. ఆ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మన విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. అక్కడ అడిగేటటువంటి మ్యాథ్స్ క్వశ్చన్స్ కావచ్చు, లేదా ఇంగ్లీష్ కావచ్చు, జీకే కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇవన్నీ మన వాళ్ళు ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ని మన వాళ్ళు ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ప్రిపేర్ అవ్వటం జరిగితే గ్యారంటీగా విజయం సాధించడం జరుగుతుంది. కాబట్టి ఈ అపోహ తొలగించండి. ఉత్తర భారతదేశం వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జాముల్లో ఉద్యోగాలు సాధిస్తారు అనే అపోహ మీకుంటే దాన్ని తొలగించండి, గెలవటానికి సిద్ధపడండి. ఇక చాలామంది విద్యార్థుల్ని వేధిస్తున్న రెండవ ప్రశ్న, మాకున్న నాలెడ్జ్ సరిపోతుందా? మీరు ఏ కానిస్టేబుల్కో ఎస్ఐకో మరో దానికో ప్రిపేర్ అయి ఉంటారో, ఈ నాలెడ్జ్తో నేను ఎస్ఎస్సిలో ఉద్యోగం సాధించగలనా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించగలరు. మీకున్నటువంటి English knowledge, G K knowledge, arithmetic, reasoning నాలెడ్జ్లను ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి అనుగుణంగా మార్చుకోగలిగితే మీరు గ్యారంటీగా ఉద్యోగం సాధించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ssc ప్యాటర్న్ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా నీ ప్రిపరేషన్ అనేటటువంటిది ఉంటే నువ్వు గ్యారంటీగా ఉద్యోగం సాధిస్తావు. నీకున్న నాలెడ్జ్ అద్భుతంగా సరిపోతుంది. తెలుగు విద్యార్థులు హార్డ్ వర్కర్లు, స్మార్ట్ వర్కర్లు. ఎస్ఎస్సిలో ఎక్కువగా హార్డ్ వర్క్తో పాటు చాలా ఎక్కువ smart work key role play చేస్తుందండి. ఇక విద్యార్థులకు చెప్పాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం, ఈ ఉద్యోగ సాధనకు ఏమిటి కీలకము, ఏ విషయం ఉద్యోగాన్ని తీసుకొస్తుంది ఎస్ఎస్సిలో అంటే ఒకే ఒక్క సమాధానం, వేగం. ఎస్, వంద ప్రశ్నలను ఒక్క గంటలో నువ్వు సమాధానం చెప్పగలగాలి. అంటే నీ యొక్క వేగం మెరుపు కంటే ఎక్కువగా వేగంతో నువ్వు ఆన్సర్ చేయగలిగినప్పుడు మాత్రమే నువ్వు దీనిలో ఉద్యోగం సాధించగలవు. సో వేగం పెంచుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం విద్యార్థులారా, ప్రాక్టీస్ టెస్ట్లో. ఎవరైతే ఎక్కువ ప్రాక్టీస్ టెస్టులు రాస్తారో వారికి మాత్రమే వేగం అత్యధికంగా ఉంటుంది. అందువలనే మిమ్మల్ని గెలిపించటానికి shyam institute ఆంధ్ర తెలంగాణ విద్యార్థుల కోసం సూపర్ సిక్స్టీ కాంబో అనేటటువంటి టెస్ట్ సిరీస్ని ప్రారంభించడం జరిగింది ఎస్ఎస్సిలో మీకోసం. ఈ టెస్ట్ సిరీస్ ప్రారంభించడానికి కారణము ఏమిటి అంటే మీరు తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం, ఎస్ఎస్సిలో ఉద్యోగాలు అనేవి ఉత్తరాది వారికి మాత్రమే వస్తాయనే అపోహను తొలగించటం కోసం, మీకున్నటువంటి భయాలను ఆందోళనలను బ్రద్దలగొట్టడం కోసం shyam institute తెలుగు మీడియం విద్యార్థులను గెలిపించటం కోసం ఈ టెస్ట్ సిరీస్ ప్రారంభించడం జరిగింది. ఇక పోటీ పరీక్షల్లో మాకున్న ఇరవై ఐదేళ్ల అనుభవం, ఆ అనుభవం ద్వారా వచ్చినటువంటి టెస్ట్ సిరీస్ ఏవైతే ఉన్నాయో అవి constable విద్యార్థులు గెలిపించాయి, ssc విద్యార్థులను గెలిపించాయి, group two విద్యార్థులు గెలిపించాయి. రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్వహించినటువంటి టెస్టులు నిజంగా విద్యార్థుల యొక్క విజయంలో కీలక పాత్ర పోషించాయి. అందువలనే మీకోసం మేము ఈ టెస్ట్ సిరీస్ని ప్రారంభించడం జరుగుతుంది. చాలామంది అంటూ ఉంటారు, the leader in test preparation across the both Telugu states Shyam institute అని చెప్పడం జరుగుతుంది. కారణం ఏమిటి అంటే ఇదే.
వేల మంది విద్యార్థులు, ఉద్యోగులు, అదేవిధంగా మా దగ్గరికి వచ్చేటటువంటి చాలామంది విజ్ఞప్తులు చేస్తున్నారు. ఏమనంటే ssc లో కూడా విద్యార్థులను గెలిపించటానికి మీరు టెస్ట్ సిరీస్ ప్రారంభించమని చెప్పి, అందువలన ఈ టెస్ట్ సిరీస్ ప్రారంభిస్తున్నాం. గతంలో ssc లో రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులలో మేము సాధించినటువంటి విజయాలపై మాకున్నటువంటి నమ్మకంతో ఈ టెస్ట్ సిరీస్ని ప్రారంభించడము అనేటటువంటిది జరుగుతుందండి. మా విజయాలకి ప్రధానమైనటువంటి కారణం మేము గతంలో నిర్వహించినటువంటి టెస్ట్ సిరీసే. అందువలన ఎవరైతే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు మాత్రమే గెలవడం జరుగుతుంది. అందువలనే మిమ్మల్ని ssc లో గెలిపించడం కోసం సూపర్ సిక్స్టీ కాంబో అనేటటువంటి టెస్ట్ సిరీస్తో shyam institute ఒక ముందడుగు వేయడం జరుగుతుంది. మాతో పాటు మీరు అడుగులు వేయండి గెలవటం కోసం. మరి చాలామంది ఈ టెస్ట్ సిరీస్లు నిర్వహిస్తున్నారు కదా ssc కి, మరి shyam institute టెస్ట్ సిరీస్కున్నటువంటి ప్రాధాన్యత ఏమిటి, ప్రత్యేకతలు ఏమిటి అనే విషయం మీకు సందేహం రావచ్చు. దానికోసమే విద్యార్థులారా, మేము అరవై టెస్ట్లను నిర్వహించడం జరుగుతుంది ssc కి సంబంధించి. ఈ అరవై టెస్టులు కూడా బ్లూ ప్రింట్ ఆధారముగా నిష్ణాతులైన మా అధ్యాపకుల చేత రూపొందించడం జరిగింది. దీనిలో ఈజీ, మోడరేట్, డిఫికల్ట్ స్థాయిలలో పరీక్షలను విభజించి మీకు నిర్వహించటము అనేటటువంటిది జరుగుతుంది. టెస్ట్ పూర్తయిన వెంటనే మా యాప్లో మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా ఇవ్వటము అనేది జరుగుతుంది. మీరు చేసినటువంటి తప్పులు తెలుసుకోవటానికి, వాటిని సరిచేసుకోవటానికి ఈ ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేటటువంటిది బాగా మీకు ఉపయోగపడుతుంది. మీరు టెస్ట్ రాసిన వెంటనే మీరు ఎన్ని మార్కులు సాధించారు, ఎక్కడెక్కడ తప్పులు చేశారు అని చెప్పి మా యాప్లో మీకు సంబంధించినటువంటి మార్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా shyam institute చేపట్టిన ప్రతి పని కూడా వంద శాతం విజయం సాధించడం జరిగింది. shyam institute యొక్క మొట్టమొదటి లక్ష్యం విద్యార్థిని విజేతగా మార్చడం. చిట్ట చివరి లక్ష్యం కూడా విద్యార్థిని విజేతగా మార్చడం, ప్రభుత్వ ఉద్యోగిగా తీర్చిదిద్దడం. కాబట్టి మేము ఈ టెస్ట్లను మొత్తం అరవై టెస్ట్లను నిర్వహించడం జరుగుతుంది. అరవై టెస్టులు అంటే చాలామంది చాలా ఎక్కువ మొత్తంలో అమౌంట్ పెడతారేమో అని చెప్పి, అరవై టెస్టులు అంటే చాలామంది ఫీజు చాలా ఎక్కువగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో మీరు ఉండవచ్చు. కానీ గుర్తించుకోండి, ప్రతి పేద విద్యార్థిని ప్రభుత్వ ఉద్యోగిగా తయారు చేయటం కోసం ఈ టెస్ట్ సిరీస్ని కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. ఈ టెస్ట్లో ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ రోజు నుండి టైం టేబుల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టైం టేబుల్ ప్రకారము మీకు టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అందించడం జరుగుతుంది. మీ మార్కులు మీకు యాప్లో ఇవ్వటము అనేటటువంటిది జరుగుతుందండి. విద్యార్థులారా, మరి ఇంకెందుకు ఆలస్యం? రండి, అపోహలను పక్కన పెట్టండి, ఆత్మవిశ్వాసంతో ప్రారంభించండి, ssc లో ఉద్యోగం సాధించండి. కలిసి కష్టపడదాం, కలిసి గెలుద్దాం. ఎప్పుడూ మిమ్మల్ని గెలిపించటానికి సిద్ధంగా ఉండే మీ shyam institute. విద్యార్థులారా రండి, అపోహలను పక్కన పెట్టండి, ఆత్మవిశ్వాసంతో ప్రారంభించండి, ssc లో ఉద్యోగం సాధించండి. కలిసి కష్టపడదాం, కలిసి నడుద్దాం. ఎప్పుడూ మిమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉండే shyam institute. Thank you.